Give it to me like.
ఈ రోజున చెల్లెళ్ళు వండిన భోజనం తింటే అన్నకి అకాల మరణం రాదంటారు. అవును, అదే భగిని హస్త భోజనం వెనుక ఉన్న అద్భుతమైన కథ. దీపావళి తర్వాత రోజు జరుపుకునే ఈ పండగ మన తోబుట్టువుల ప్రేమకు చిహ్నం. ఈ రోజు ఎందుకు అంత స్పెషల్ డేనో, దీని వెనుక ఉన్న పురాణ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈవేళ మనం తెలుసుకోబోతున్న భగిని హస్త భోజనం అంటే చెల్లెళ్ళు వండిన అన్నం తినే రోజు. కానీ దీని వెనక మీనింగ్ అండ్ స్టోరీ మీ హృదయాన్ని హత్తుకుంటుంది. భగిని హస్త భోజనం అంటే చెల్లెలి చేతి వంట అన్నం అని అర్థం. దీపావళి అయిన తర్వాత రోజు కార్తీక శుద్ధ విధియ నాడు జరుపుకుంటారు. ఇది కేవలం భారతదేశంలోనే కాదు, నేపాల్లో కూడా చాలా పెద్దగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో దీన్ని బాయ్ దూజ్ లేదా బాయ్ టిక్కీ అంటారు. మరియు హర్యానా, మహారాష్ట్ర, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో వేరు వేరు పేర్లతో పిలుస్తారు. బట్ మా మేనకోడలే ఇంటికి బిగ్ బాస్ అని చెప్పుకోవాలి. తనైతే నా Insta360 camera ఇవ్వట్లేదని చెప్పి ఇచ్చిన స్వీట్స్ కూడా వెనక్కి తీసుకెళ్ళిపోయింది. మీరు కూడా చూస్తున్నారు కదా. ఈ వీడియోలో చూపించిన విధంగా నేనైతే మా చెల్లెలి ఇంట్లో చక్కగా తన చేతి వంట తిన్నాను. అండ్ తనైతే చాలా ఐటమ్స్ అరేంజ్ చేసింది. ఇప్పుడు ఈ పండగ వెనుక ఉన్న ఒక పురాణ గాథ చాలా అందంగా ఉంటుంది. మీరు కూడా వినండి. సూర్యుడికి ఇద్దరు పిల్లలు, యమధర్మరాజు, యమునాదేవి. చెల్లెలు యమునకి అన్నపై చాలా ప్రేమ. ఆమె పెళ్ళయ్యాక చాలాసార్లు అన్నని ఇంటికి ఆహ్వానించింది భోజనంకి. చివరగా ఒకరోజు ఒక కార్తీక శుద్ధ విధి రోజున యముడు తన ఇంటికి వచ్చి భోంచేస్తాడు. యముడు తన చెల్లెలు చేసిన పిండి వంటలు అన్నీ తిని భోజనం చాలా బాగుందని చెప్పి సంతోషంతో చెల్లెలకి ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. చెల్లెలు వెంటనే ఈ రోజున చెల్లెలు వండిన భోజనం తిన్న ప్రతి అన్నకి ఆయుర ఆరోగ్యాలు కలగాలని దీవించమని కోరుకుంది. అప్పటి నుంచి ఈ ఆచారం మొదలైంది. భగిని హస్తభోజనం పండగగా ప్రసిద్ధి చెందింది. నిజానికి ఈ రోజున చెల్లెలు తమ అన్నని ఇంటికి పిలిచి నుదుట బొట్టు పెట్టి హారతిచ్చి మిఠాయిలు తినిపిస్తారు. అన్న కూడా చెల్లెలకి చీర, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గిఫ్ట్స్ ఇవ్వాలి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, అన్న చెల్లెల మధ్య ప్రేమ, రక్షణ, ఆప్యాయతకి ఒక ప్రతీక. మహారాష్ట్రలో దీన్ని బాయ్ దూజ్ అని, నేపాల్లో బాయ్ టిక్కీ అని, పంజాబ్లో టిక్కీ అని పిలుస్తారు. అంటే దేశం మారిన భావన ఒక్కటే, సోదర సోదరీ బంధం ఒక్కటే. నేను నా చెల్లెలతో ఇలా భగిని హస్త భోజనాన్ని చక్కగా జరుపుకున్నాను. ఈ వీడియోలో చూసిన ప్రతి క్షణం ప్రేమతో నిండింది. మీరు కూడా ఈ పండుగని తప్పకుండా మీ చెల్లెలతో లేదా అన్నతో భోజనం పంచుకోవడం ఇది ఒక నిజమైన ఆనందం. ప్రస్తుతం మన బిజీ లైఫ్ స్టైల్లో ఇంట్లో వారితో భోంచేయడానికి కూడా ఇలాంటి స్పెషల్ డేస్ కావాల్సి వచ్చింది. బట్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ సిస్టర్ లేదా బ్రదర్తో ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.